హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి donut recipe అండి. హోమ్ మేడ్ స్టైల్లో డోనట్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్లోకి ఒక పావు కప్పు వరకు కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకోండి. ఆ పాల్లోకి ఒక టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి, షుగర్ పౌడరు. అలానే ఒక స్పూన్ వరకు ఈస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ షుగరు, మిల్క్, ఈస్ట్ ఈ మూడు బాగా కలిసేలాగా ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టేసుకున్నామంటే ఆ ఈస్ట్ మొత్తం పొంగి ఈ విధంగా తయారవుతుంది. చూసారు కదా, ఇట్లా పొంగుకుంటా ఇలా పులిసిపోయిన వాసన వస్తుందండి. ఎట్లా అంటే మనం మజ్జిగలో షుగర్ వేసినప్పుడు ఎలాంటి వాసన వస్తుందో సేమ్ అలాంటి వాసనే వస్తుంది. ఇది ఒకలాంటి పులుపు వాసన వస్తుంది. ఈ విధంగా పొంగిన తర్వాత ఈస్ట్ చక్కగా పులిసిన తర్వాత ఈ బౌల్లోకి ఒక కప్పు నిండుగా మైదా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 టైమ్స్ యాడ్ చేస్తున్నాను కదా, ఆ కప్పు హాఫ్ కప్ కాబట్టి 2 టైమ్స్ యాడ్ చేసుకున్నాను. మీరైతే ఒక కప్పు నిండుగా మైదా పిండి యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలానే దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు నచ్చితే కానీ డాల్డాని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే బటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బటర్ యాడ్ చేసుకున్నా, 2 టీ స్పూన్ల వరకు బటర్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేతితో మనం ఈ పిండిని మిక్స్ చేసుకునే టైంలో మనకి వాటర్ కొంచెం అవసరం పడతాయి. వాటర్ చేర్చుకుంటా చపాతీ పిండి కన్నా ఎక్కువ శాతం, అంటే చపాతీ పిండి కన్నా డబుల్ త్రిబుల్ మనం ఏ విధంగా ఒత్తుకుంటామో అలా గట్టిగా మెత్తగా ఒత్తుకోవాలి. గిన్నెలో మీరు ఒత్తుకుంటే మంచిగా ఏం రాదండి. మన గ్యాస్ కట్ ఉంటుంది కదా, కిచెన్ ప్లాట్ఫామ్, దాని మీద పెట్టేసుకుని మన చేతి మణికట్టుతో చాలా గట్టిగా కనీసం ఒక 10 నిమిషాలైనా సరే ఎక్కువ ఎక్కువ మనం ఎంత బలం ఉందో అంత బలం ఉపయోగించి ఒత్తుకోవాలి దీన్ని అయితే. ఇక్కడ మనం చూసినట్లయితే పిండి కొంచెం లూజ్ ఉంది కదా, కానీ మనం చేతి మణికట్టుతో గట్టిగా ఒత్తుకునే టైంలో ఈ లూజ్ మొత్తం పోయి సాఫ్ట్గా అయిపోతుంది. అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. మరీ లూజ్గా ఉందంటే ఒక రవ్వంతా మైదా పిండి యాడ్ చేసుకుని కూడా మిక్స్ చేసుకోవచ్చు, ఏం పర్లేదండి. చూసారు కదా, మీరు చేతితో మిక్స్ చేసే కొద్దీ పిండి ఎలా గట్టి పడుతుందో, చాలా సాఫ్ట్ అయిపోతుంది ఈ పిండి మొత్తము. మన చేతికి ఎంత బలం ఉంటుందో ఆ బలం మొత్తం ఉపయోగించుకుని పిండిని చక్కగా ఒత్తుకుంటూ ఉండాలి. చాలా సాఫ్ట్గా, స్మూత్గా, చాలా మెత్తగా తయారైపోతుంది. ఆ టైం వరకు చక్కగా ఒత్తుకోవాలి. చక్కగా ఒత్తుకున్న ఈ పిండిని కింద కొంచెం డస్టింగ్ కోసము మైదా పిండి యాడ్ చేసుకుని మనం చపాతీని ఏ విధంగా మనం ప్రెస్ చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలి. కానీ చపాతీ కన్నా కొంచెం సాఫ్ట్గా హ్యాండిల్ చేయాలి. ఇక్కడ మీకు కొంచెం వివరంగా చూపిస్తాను. మరీ చపాతీలాగా పల్చగా ఏం కాదండి, ఒక రవ్వంత మందం ఎక్కువ ఉండేలాగా, అంటే ఒక 4 చపాతీలు మనం పట్టుకుంటే చేత్తో ఏ మాత్రం సైజు ఉంటుందో ఆ సైజు వచ్చే వరకు ఒత్తుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను ఎంత మందం ఒత్తుకోవాలో. ఈజీగా ఒక 4 చపాతీలు మనం చేత్తో పట్టుకుంటే ఏ విధంగా కొంచెం అంత మనకి అంటే ఎక్కువ చూపిస్తుందో ఆ మందం ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఆ విధంగా ఒత్తుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికోసం అయితే ఒక క్యాప్ తీసుకోవాలండి. క్యాప్ కానీ ఒక బౌల్ కానీ లేకపోతే ఒక గ్లాస్ కానీ మీ దగ్గర ఏం ఐటెం ఉన్నా యూజ్ చేసుకోండి. కానీ అది మాత్రం కొంచెం షార్ప్ ఉండేలాగా చూసుకుంటేనే మనం పిండి మీద వేసి ఒత్తినప్పుడు కరెక్ట్గా అది కట్ అయిపోవాలి. నేనైతే ఈ మూత తీసుకున్నాను. మూత తీసుకుని ఒక మంచి షేప్ వచ్చేలాగా ఒక 2 టైమ్స్ ఇలా విధంగా మీరు రోల్ చేశారంటే, అంటే పైన ఇలా తిప్పారంటే చక్కగా మీకు కట్ అయిపోతుంది, నీట్గా కట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా కట్ అయిపోతుందో. సేమ్ ఇదే ప్రాసెస్లో ఆ పిండి మొత్తం చక్కగా కట్ చేసుకోవాలి. కింద అంటే మీరు ఫస్ట్ ఒత్తుకునే టైంలో కింద కొంచెం పొడిపిండి ఎక్కువ ఉంటేనే అది చక్కగా నీట్గా కట్ అయిపోతుంది. పొడిపిండి లేకపోతే అది మొత్తం కింద అతుకుపోతుంది. సో అందుకని పొడిపిండి కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా నీట్గా కట్ చేసిన తర్వాత దాని మధ్యలో కూడా ఒక చిన్న హోల్ మనం పెట్టుకోవాలి కదా, దానికోసం అయితే నేను ఆయిల్ క్యాప్, చిన్నది ఆయిల్ డబ్బా ఉంటే దాని క్యాప్ యూస్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇది లేకపోయినా సరే మనం చిన్న పిల్లలకి వాళ్ళకి టానిక్ వేసేటప్పుడు దాని పై మూత ఉంటుంది కదా, అది కొంచెం చిన్న సైజులో అదైనా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆ క్యాప్ సహాయంతో మిగిలిన అన్నిటిని మధ్యలో ఒక చిన్న హోల్ చేస్తున్నారంటే అసలు చూడడానికి మనం గారెలు వేసినట్లే ఉంటుంది, కానీ గారెలు కాదనుకోండి అవి. ఈ విధంగా ఈ చిన్న క్యాప్తో మధ్యలో చిన్న చిన్న హోల్స్లా పెట్టుకున్నాం కదా, అవి ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఆ మిగిలిపోయిన పిండి అది మొత్తము ఈ విధంగా చేతితో తీసేసుకుంటే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అక్కడ నుంచి. ఎందుకంటే మనం కింద ఎప్పుడైనా సరే పొడి పిండి ఎక్కువ యాడ్ చేసుకుంటే ఎక్కడ అతకదు, ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా తయారు చేసుకున్న ఈ డోనట్ల మొత్తానికి ఆ మధ్యలో ఉన్న ఆ చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, ఆ చేత నీట్గా తీసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత వెంటనే మాత్రం ఆయిల్లో వేసి వేయించొద్దండి. కనీసం ఒక పావు గంట అయినా అరగంట అయినా వాటిని వదిలేస్తే అది ఉబ్బుకుంటా కొంచెం పెద్దగా అవుతుంది. ఆ తర్వాత మీరు ఆయిల్లో వేసుకుంటే అసలు బన్నలాగా చక్కగా ఉబ్బుతుంది. వెంటనే వేసుకుంటే అంత పొంగదండి. సో అంటే అరగంట కాకపోయినా సరే ఒక 10 నిమిషాలైనా పావు గంట అయినా సరే దాని మీద ఒక పల్చటి క్లాత్ కప్పేసి కొంచెం సేపు టైం ఉంచుకుని వేసుకుంటే చక్కగా ఉబ్బుతాయి. వెంటనే ఆయిల్లో కూడా వేసి వేయించుకోవచ్చు, కానీ కొంచెం లావుగా బన్నలాగా బాగా ఉబ్బుకుంటూ రావాలంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేసిన తర్వాత ఆయిల్లో వేసుకుంటేనే చాలా బాగుంటాయి, అప్పుడు చక్కగా ఉబ్బుతాయి. ఈ విధంగా ఒక 10 నిమిషాలు కానీ ఒక పావు గంట కానీ వదిలేసిన తర్వాత వేడి వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుని వాటిని మంచిగా వేయించుకోవాలి. డీప్ ఫ్రై అంటే మంచి ఒక ఎర్రటి రంగు రావాలి, ఆ టైం వరకు మాత్రం రెండు పక్కల తిప్పుకుండా చక్కగా వేయించుకోవాలండి. యాక్చువల్లీ రెసిపీ చాలా బాగుంటుంది, అది పిల్లల కోసమే. ఈ రెసిపీ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఇది చూడడానికి మొత్తం గారెలా ఉన్నాయి కదా, ఈ మైదా పిండి, ఈస్టు, ఈ పాలు వేసే బదులు చక్కగా మినపప్పు నానబెట్టుకుని రుబ్బుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకుని చక్కగా చేతిగారెలు వేసుకుని మీ పిల్లలకి కారం చట్నీ నచ్చకపోతే చక్కగా షుగర్లో వేసుకుని ఇస్తే ఎంత బాగుండా అనిపించింది నాకైతే.
ఈ విధంగా రెండు పక్కల తిప్పుకుంటా ఆయిల్లో చక్కగా వేయించుకోవాలండి. వేయించేసిన తర్వాత ఒక బౌల్ కానీ ఒక ప్లేట్లో తీసుకొని మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమొద్దనుకుంటే ఒక టిష్యూ పేపర్లోకి యాడ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ మొత్తం పీల్చేసుకునిద్ది. ఆ నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి దీని మీదకి షుగర్ కోటింగ్ యాడ్ చేసుకుంటాం కదా. షుగర్ కోటింగ్ కోసం అయితే ఒక హాఫ్ కప్ వరకు షుగర్ని మెత్తగా మిక్సీ పట్టుకుని పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ డోనట్ కొంచెం చల్లారిన తర్వాత ఈ డోనట్ని ఆ షుగర్ని రెండు వైపులా అద్దుకుంటే అసలు భలే తెల్ల తెల్లగా చక్కగా ఉంటాయి. కానీ షుగర్ మరీ నాదైతే మెత్తగా అయిపోయిందేమో అనిపించింది. మరీ ఇంత మెత్త కాకుండా కొంచెం అక్కడక్కడ బరకుండేలాగా చూసుకుంటే మంచిగా అనిపించింది. చూసారు కదా, ఇవే అండి donuts అయితే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. కానీ ఇది చూడడానికి అయితే ఏదో షుగర్ గారెలానే ఉన్నాయి. మనం ఇలాంటి ఎప్పుడు చేసుకోం కాబట్టి మన పిల్లలు అడిగినప్పుడు చేసుకుంటాం కాబట్టి కాదనకుండా, అంటే బేకరీ ఫుడ్ కన్నా మన ఇంట్లో చేసుకునే ఫుడ్ కొంచెం బెస్టే కాబట్టి ఇంట్లో చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ కదా, ఎందుకంటే మనం షుగర్ కోటింగ్లో మాత్రమే దీన్ని మనం అంటిపిస్తున్నాము. అదే బేకరీలో అయితే దీని మీద కొంచెం చాక్లెట్ కోటింగ్ ఇంకా చాలా దానిపైన వేరే వేరే చాలా చాలా వేస్తారండి. అందుకే పిల్లలకి చాలా నచ్చుతాయి. మనం చేయాలంటే అన్నీ తెచ్చుకోవాలి కాబట్టి కొంచెం కష్టమైన పనే కాబట్టి, అంటే సింపుల్గా అయిపోవాలంటే ఇది చాలా ఈజీ అని చెప్పాలి ఈ రెసిపీ అయితే. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. మీకు ఈ ప్రాసెస్లో కనుక మైదాపిండిని ఇష్టం లేకపోతే మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, ఏం పర్లేదు. కానీ ఇది కొంచెం సాఫ్ట్గా బన్లాగా వస్తుంది. అదే గోధుమ పిండి అయితే కొంచెం రవ్వంతా గట్టి పడుతుంది, అంతే తేడా. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you. ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు పక్కా అనిపిస్తుంది ఈ డోనట్ కన్నా మనం చేసుకునే గారెలే చాలా బెస్ట్ అని చెప్పేసి మీరే చెప్తారన్నమాట. Thank you.